Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శారద దగ్గరికి వచ్చి శారదకి మాటిస్తుంది. అత్తయ్య మీరు ఏడవద్దు, మావయ్యని ఎలా అయినా బెయిల్పై బయటికి తీసుకువచ్చే బాధ్యత నాది. గగన్ బావా కాదు అన్నాడు కదా, కాబట్టి నేను మా నాన్నని అడిగి ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా ఒప్పుకునేలా మాట్లాడి తీరుతాను, ఏడవద్దత్తయ్య అని కన్నీళ్ళు తుడిచి చెర్రీతో, చెర్రీ పద మన ఇంటికి వెళ్దాం అని భూమి చెర్రీ ఇద్దరు కలిసి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. అపూర్వ భూమిని చూసి, ఇది మళ్ళీ ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చినట్టుంది, ఏంటి భూమి మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు అని అడుగుతుంది అపూర్వ. నీతో మాట్లాడడానికి రాలేదు అపూర్వ, మా నాన్నతో మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది భూమి. నీకు నాకు మాటలేంటి అని అంటారు శరత్చంద్ర. నాన్న ప్లీజ్ కోపగించుకోకండి, ఒకటి నేను చెప్తున్నాను వినండి. కృష్ణప్రసాద్ మావయ్యకి అమ్మని చంపాల్సిన అవసరం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఒక పని మనిషి, ఒక క్రిమినల్, ఎన్నో హత్యలు చేసిన ఒక కిలాడి చెప్పిన మాటల్ని మనం పట్టించుకోవడం ఏంటి? అది తప్పించుకోవడానికి 100 మంది పేర్లు చెప్తుంది. అలా అని కృష్ణప్రసాద్ మావయ్య పేరు చెప్పింది. అలా అని కృష్ణప్రసాద్ మావయ్య నిజంగా తప్పు చేసినట్టు అవుతుందా? సరే, ఒకవేళ మీరు చెప్పినట్టే కృష్ణప్రసాద్ మావయ్య శోభా అమ్మని చంపేశాడు అనుకుందాం. మరి ఆస్తిని తీసుకోగలిగాడా? ఆస్తిని రాయించుకోగలిగాడా? లేదు కదా. ఒకవేళ రాయించుకోవాలనుకుంటే అప్పుడే రాయించుకునేవాడు. అలాంటిదేమీ జరగలేదంటే ఇన్ని రోజులు మన ఇంట్లో అల్లుడిగా మీరేం చెప్తున్నా శిరస వహిస్తూ మనకి అండగా తోడుగా ఉంటున్నాడంటే అది మావయ్య మంచితనమే కానీ స్వార్థపు బుద్ధి కాదు. కాబట్టి ఒక్కసారి నా మాట వినండి నాన్న అని అంటుంది భూమి. నువ్వు ఎన్ని చెప్పినా బావ వినలే భూమి, ఎందుకంటే బావకు తెలుసు కదా. బావా ఇదంతా నాటకాలు బావా, ఆ శారద ఉంది కదా, నా భర్తని ఎలా అయినా విడిపించు భూమి, మీ నాన్నతో వెళ్ళి మాట్లాడు అని భూమిని బ్రతిమలాడినట్టుంది, అందుకే భూమి వచ్చి నిన్ను బ్రతిమలాడుతుంది అని అంటుంది అపూర్వ. నాన్న ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఒకవేళ నిజంగా కృష్ణప్రసాద్ మావయ్య తప్పు చేయలేదని నిరూపించడానికి నిప్పుల్లో దూకమన్నా నేను సిద్ధంగా ఉంటాను. అది కూడా కాదు, అమ్మ శోభ అమ్మపై ఒట్టేసి చెప్తున్నాను, కృష్ణప్రసాద్ మావయ్య నిజంగా ఎలాంటి తప్పు చెయ్యలేదు నాన్న, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అని చెప్పడంతో శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. వెంటనే పక్కకి వెళ్ళి ఎస్పీ సూర్యకి కాల్ చేస్తాడు శరత్చంద్ర. హలో ఎస్పీ గారు, నేను శరత్చంద్రని మాట్లాడుతున్నాను అని అంటారు. చెప్పండి శరత్చంద్ర గారు, ప్రోగ్రెస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎంత కొట్టినా లాభం లేదండి, వీడు నిజం బయట పెట్టడం లేదు అని అంటారు ఎస్పీ సూర్య. నిజం బయట పెట్టడం లేదని కాదు, తనకి బెయిల్ ఇప్పిద్దామని అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి కృష్ణప్రసాద్ గారు, ఆయనకి మీరు బెయిల్ ఇప్పిస్తారా? చూడండి, అయినా ఇది ఒక సాదాసీదా కేసు కాదు, it's a big crime and murder. Murder అంటే మాతో అయ్యేది కాదు, కోర్టుకు వెళ్ళాలి. కోర్టు వాళ్ళు బెయిల్ గ్రాంట్ చేస్తేనే ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ వస్తుంది. సరే మీరు అంటున్నారు కాబట్టి రేపే కోర్టుకి కృష్ణప్రసాద్ని తీసుకువెళ్దాం. అక్కడ బెయిల్ వస్తే ఓకే, లేకపోతే he will be behind the bars, అంతకుమించి ఇంకేమీ లేదు అని అంటారు సూర్య. Okay thank you. చూడు భూమి, నీ మావయ్య ఎలాంటి తప్పు చేయలేదంటున్నావు కదా, రేపు కృష్ణప్రసాద్ని కోర్టుకు తీసుకువెళ్తారంట, కోర్టులో సాక్ష్యాలుంటే బెయిల్ గ్రాంట్ చేస్తారంట. ఇంకా నా చేతిలో ఏమీ లేదు, చేయాల్సిందంతా చేశాను, మిగతాదంతా నీ పని అని అంటారు శరత్చంద్ర. ఇంక పాపం వెంటనే భూమి శరత్చంద్రని హక్ చేసుకొని thank you నాన్న, thank you so much, నేను అడగగానే నువ్వు నాకు అని అనగానే, వదులు, నేను నీ కోసం చేయలేదు, నా శోభ కోసం చేశాను. నా శోభ నా ప్రాణం కాబట్టి, నా ప్రాణంపై నువ్వు ఒట్టేశావు కాబట్టి, నీ కళ్ళలో నిజాయితీ కనపడింది కాబట్టి నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు కూడా తెలుసుకోవాలి కదా ఆ కేపీ ఎంత దుర్మార్గుడో, అందుకే నీకు ఈ ఒక్క అవకాశం ఇస్తున్నాను అని అనేసరికి తెలుస్తుంది నాన్న మీకు హంతకులు ఎవరో అని అపూర్వ వైపు చూస్తూ ఖచ్చితంగా తెలుస్తుంది, thanks నాన్న అని పాపం బయటికి వచ్చేస్తుంది భూమి. ఇంకా చెర్రీ, భూమి నువ్వు సాధించావు భూమి, ఇప్పుడు నాన్నని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, మరి మన దగ్గర సాక్ష్యాలు కావాలి కదా అని అంటారు. చెర్రీ ఆ షాప్ క్లోజ్ చేసింది చెర్రీ, సాక్ష్యం అతని దగ్గరే ఉంది అని అంటారు. పోనీ భూమి ఆ షాప్ని పగలగొడదామా అని అడుగుతారు. వద్దు చెర్రీ, అది వేరే కేసు అవుతుంది, అతను వచ్చాకే ఓపెన్ చేయాలి, చూద్దాం, ఖచ్చితంగా అతను రేపో ఎల్లుండో వచ్చేస్తాడు అని అంటుంది భూమి. ఇంకా అలా భూమి ఇంటికి రీచ్ అవగానే గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. బావా నువ్వు చేయలేంది మా నాన్న చేశారు అని అంటుంది భూమి. సో what, అవన్నీ నాకెందుకు అని అంటాడు గగన్. సర్లే బావా, బావా రేపు కోర్టుకి అని అంటుంది. వాట్, కోర్టుకా? నేనా? నో వే, నేను దుర్మార్గుల్ని కళ్ళతో చూడాలి అనుకోవటం లేదు, వెళ్తే నువ్వు వెళ్ళు, లేకపోతే మానే అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు గగన్. పాపం శారద దగ్గరికి వచ్చి హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటుంది భూమి. రేపు మావయ్యని కోర్టులో సబ్మిట్ చేస్తారు, సో మనకి బెయిల్ త్వరగా వస్తుంది అని చెప్పగానే హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా అలా శారద ఇంకా భూమి శారద ఇద్దరు హ్యాపీగా ఉండడంతో అదంతా చూస్తూ పూరి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఎస్పీ సూర్య కృష్ణప్రసాద్ని కోర్టుకి తీసుకువెళ్ళడానికి రెడీ చేస్తాడు. చూడు, అక్కడ నీ అతిక తెలివితేటలు వాడద్దు, ఎందుకంటే నువ్వు ఎంత మాయగాడివో నీ మోహం చూస్తుంటేనే అర్థమవుతుంది. తప్పించుకోవాలని ప్రయత్నించావో ఎన్కౌంటర్ చేసేస్తా, గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్పి ఇంకలా జీప్లో తీసుకువెళ్తారు కోర్టుకి. ఇటువైపు భూమి, శారద, చెర్రీ, అపూర్వ, నక్షత్ర, మీరా, శరత్చంద్ర అందరూ కోర్టుకి వస్తారు. ఇంకలా చెర్రీ, భూమి ఖచ్చితంగా నాన్నకి బెయిల్ ఇస్తారు కదా అని అంటారు. చెర్రీ, మన వైపు దేవుడున్నాడు, ఖచ్చితంగా బావయ్యకి బెయిల్ గ్రాంట్ అవుతుంది అని అంటుంది భూమి. ఇంకలా కోర్ట్ ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో కోర్ట్ ప్రొసీడింగ్స్తో పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాట్లాడుతూ ఉంటారు. Your honour, ఇతను the great dancer Shobha Chandra గారిని చంపిన ఒక హంతకుడు. ఇలాంటి హంతకుడు బయట సొసైటీలో అస్సలు తిరగకూడదు your honour. ఎందుకంటే ఇతను తనకి డబ్బులు ఇచ్చాడని, ఇన్స్పెక్టర్ని చంపేమన్నాడని పని మనిషి రత్నం ఒప్పుకుంది. So the case is closed and the guilty should be behind the bars. అతనికి బెయిల్ అనేది గ్రాంట్ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my lord అని అంటారు public prosecutor. And your honour, ముఖ్యంగా ఇది ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ కాబట్టి బెయిల్ అనేది గ్రాంట్ చేయకపోవడమే కరెక్ట్ your honour అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇంకా డిఫెన్సివ్ లాయర్ వైపు చూస్తారు జడ్జ్. డిఫెన్సివ్ లాయర్ ఏమో, your honour, మా దగ్గర సరిపడ సాక్ష్యాలు లేవు, మేము మా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, కాబట్టి అతనికి బెయిల్ రాకపోవడమే మేము కరెక్ట్ అని భావిస్తున్నాం అని అనేసరికి, లేదు మా మావయ్య మా అమ్మని చంపలేదు అని భూమి అంటుంది. మీరేం మాట్లాడాలన్నా బోన్లోకి వచ్చి మాట్లాడండి అని చెప్పడంతో ఇంక బోన్లోకి వస్తారనమాట భూమి. నమస్తే సార్, మా మావయ్య ఎలాంటి తప్పు చేయలేదు, ఒకసారి పని మనిషి రత్నాన్ని నేను క్రాస్ క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను అని అంటుంది భూమి. మీ డిఫెన్సివ్ లాయర్ని వేయమనండి అనేసరికి ఇంక పని మనిషి రత్నం వస్తుంది. రత్నాన్ని చూస్తూ ఉంటారు డిఫెన్సివ్ లాయర్. చెప్పు, అసలు ఆయనకి నీకేం పరిచయం, ఆయన నీకు ఎలా డబ్బులు ఇచ్చారు అని అడుగుతారు. ఏం లేదు బాబు, నన్ను ఒక 2 నెలల క్రితం బెయిల్పై బయటికి తీసుకొచ్చాడు. తీసుకువచ్చి నన్ను ఒక పని చేయాలి, నీకు డబ్బిస్తాను అన్నారు. కాబట్టి ఆ డబ్బులకి ఆశపడి నేను ఇన్స్పెక్టర్ గారిని చంపేశాను. కాఫీలో పాయిజన్ కలిపి అతనికి తెలియకుండా చుక్క రక్తం బయటికి రాకుండా చంపేశాను అని అపూర్వ చెప్పిన మాటలన్నీ చెప్తుందనమాట పని మనిషి రత్నం. Your honour, తను తప్పు మాట్లాడుతుంది, తప్పు చెప్తుంది. ఎందుకంటే అసలు మావయ్యకి తనకి సంబంధమే లేదు. మీరు ఒకసారి తన్ని బెయిల్ నుండి బయటికి తీసుకొచ్చిన రిజిస్టర్ని చెక్ చేసుకోండి. అందులో మావయ్య పేరు కానీ మావయ్య తరపు ఎవరు కానీ కనపడరు. ఎందుకంటే మావయ్య తప్పు చేయలేదు కాబట్టి. అంతకు మించి నా దగ్గర సాక్ష్యం ఉంది your honour. ఆ సాక్ష్యాన్ని నేను కొద్ది రోజుల్లో తీసుకువస్తాను. కాబట్టి ప్లీజ్ మా మాటలు విని మా మావయ్యకి బెయిల్ ఇప్పించండి. 100 నిర్దోషులైనా తప్పించుకోకుంది, ఒక దోషి తప్పించుకోకూడదు అని అంటారు కదా. కాబట్టి ఒక్క నిర్దోషికి మీరు శిక్ష వేయకండి సార్, వేయకండి అని రిక్వెస్ట్ చేస్తుంది భూమి. వాదోపవాదాలు విన్న తర్వాత ఇది చాలా పెద్ద మర్డర్ మిస్టరీ కాబట్టి అంత ఈజీగా ఒకరినే ముద్దాయి అని తేల్చలేం. కాబట్టి భూమి అనే ఈ అమ్మాయి సాక్ష్యాన్ని తీసుకువస్తాను అంటుంది కాబట్టి కోర్టు గడువుని ఇస్తోంది. ఈ తీర్పుని వారం రోజులు వాయిదా వేస్తుంది. కృష్ణప్రసాద్కి బెయిల్ని గ్రాంట్ చేస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శారద, చెర్రీ, భూమి, కృష్ణప్రసాద్. అపూర్వ మాత్రం ఇరిటేటింగ్గా ఇంకా చాలా బాధగా ఫేస్ పెడుతుంది. శరత్ చంద్ర కూడా ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు.
పాపం కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి వస్తుంది. మావయ్య అని అంటుంది. కృష్ణప్రసాద్ పాపం భూమిని ప్రేమగా హక్ చేసుకొని thank you అమ్మ, నువ్వు లేకపోతే నేను బయటికి వచ్చేవాన్నే కాదు అని పాపం హ్యాపీగా చెప్తారనమాట కృష్ణప్రసాద్. ఇంకా మీరా శారద ఇద్దరు కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తారు. అపూర్వ చాలా కోపంగా రా బావా వెళ్దామని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. కృష్ణప్రసాద్ మీరు వెళ్ళండి అమ్మా, నేను ఒక పని చూసుకొని వస్తాను అని అంటారు కృష్ణప్రసాద్. మావయ్య అని అంటుంది. ప్లీజ్ భూమి, ఒక చిన్న పనుంది, అది చూసుకొని వస్తానమ్మా అని ఇంకా కృష్ణప్రసాద్ అన్నంతో భూమి, శారద, మీరా వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. కృష్ణప్రసాద్, హలో అపూర్వ, మిమ్మల్ని పర్సనల్గా మాట్లాడాలి, ఒకసారి నేను చెప్పిన ఏరియాకి రండి అని అంటారు. ఏంటి వీడు ఇంతలా మాట్లాడుతున్నాడు, ఒకవేళ నా కాళ్ళు పట్టుకొని బ్రతిమాలతాడేమో, బ్రతిమాలని నాకేంటి అని పొగరుగా అపూర్వ కృష్ణప్రసాద్ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. వెళ్ళి ఏంటి కేపీ సడన్గా మాట్లాడాలి అంటున్నావు, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. అపూర్వ, నువ్వు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కాదు, ఎంతలా నన్ను ఎంతలా ఇబ్బంది పెట్టావు. 25 ఏళ్ల క్రితం నా కొడుకుని, నా కూతుర్ని, నా భార్యని నా నుండి దూరం చేసి మీరాతో నాకు పెళ్లి జరిగేలా చేసి మీ ఇంట్లోనే మీ కాళ్ళ కింద నన్ను ఉంచి నన్ను నా మొదటి భార్య కుటుంబానికి దూరం చేశావు. నన్ను నా కొడుకు దృష్టిలో ఒక మోసగాడిలా చేశావు. అయినా భరించాను, చీత్కారాలని సహించాను. కానీ ఈరోజు నా కన్న కొడుకు నన్ను ఒక హంతకుడు అనుకుంటున్నాడు. నేను ఒక నిండు ప్రాణాన్ని, గర్భిణిగా ఉన్న నా చెల్లెల్ని చంపానని వాడు బలంగా నమ్ముతున్నాడు. దానికి కారణం ఎవరు? నువ్వే కదా. ఆ రోజు శోభ చెల్లెమ్మని చంపింది నువ్వే కదా అని అంటారు కృష్ణప్రసాద్. అవును కేపీ, <laughs> అవును నేనే చంపాను. అయితే ఏంటి, ఏం చేయగలవు, ఏం చేయగలవు కేపీ? చూడు, నీ దగ్గర ఏ సాక్ష్యం లేదు కాబట్టి నోరు మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో. మళ్ళీ నా జోలికి రావాలని ప్రయత్నించొద్దు. ఈ సొల్యూషన్ లేని ప్రాబ్లంకి సొల్యూషన్ని వెతకాలి అనుకోవద్దు, నీకే టైం వేస్ట్. పోపో వెళ్ళిక్కడి నుండి అని అంటుంది అపూర్వ. ఏంటి సొల్యూషన్ లేదా? ఉంది అపూర్వ. ఈ విషయాలన్నిటికీ కారణం, నేను హంతకుడిగా ముద్రపడ్డానికి కారణం నువ్వు. అలాంటిది నిన్ను చంపేస్తే నా పగ తీరుతుంది కదా అని అంటాడు కేపీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా లోయలోకి తోసేబోతుంటే వెంటనే కృష్ణప్రసాద్ని తోసేసి పరిగెడుతూ ఉంటుంది అపూర్వ. అపూర్వ ఆగో అని కత్తి పట్టుకొని అపూర్వని వెంటపడి వెంటపడి చంపడానికి ఊచలు లెక్క పట్టిస్తూ చెమటలు పట్టిస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా అలా ఒక డెడ్ ఎండ్ వచ్చేసేసరికి కేపీ నన్ను చంపొద్దు చంపొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎందుకు చంపకూడదు? అంతమంది ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్న నీలాంటి రాక్షసి బ్రతకడానికి వీల్లేదో, చంపాల్సిందే అని కత్తి పట్టుకొని వస్తుంటే శరత్చంద్ర అప్పుడే అదంతా గమనిస్తాడు. అపూర్వ ఎక్కడికి వెళ్ళింది అని ఇంకా అపూర్వ దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి కత్తి పట్టుకొని వెళ్తూ ఉంటే ఏ కేపీ అని తన దగ్గర ఉన్న గన్ని తీసుకొస్తాడు శరత్చంద్ర. ఇంకా గన్ని తీసుకొచ్చి కౌశిక్ పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు. కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు శరత్చంద్ర వైపు. ఏంటి కాలుస్తావా కాలుస్తావా, కాల్చు, కాల్చవయ్యా నీకు దమ్ముంటే అని అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ని చూసి వణికిపోతాడు శరత్చంద్ర. ఏంటి ఇన్ని రోజులు వంగి వంగి నమస్కారాలు పెట్టేవాడు, వినయంగా ఉండేవాడు, బావగారు అని పిలిచేవాడు, ఇవాళ మర్యాద ఇవ్వటం లేదనా? ఛీ, నువ్వు ఒక మూర్ఖుడివి, నీలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదు. నీకో విషయం తెలుసా? నువ్వు అపూర్వ చేతిలో గొలుసు కట్టేసిన ఒక జంతువులా తిరుగుతున్నావు అని అంటాడు కౌశిక్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏయ్ కేపీ అని అంటాడు. ఏయ్ శరత్చంద్ర, నేను చెప్పేది నిజం. ఎప్పుడు మంచి వాళ్ళకి, ఏమి అనని వాళ్ళకి బాధ పెడితే వాళ్ళ కళ్ళు మండితే ఎలా ఉంటాయో నీకు తెలుస్తుంది, రాను రాను తెలుస్తుంది. ఇన్ని రోజులు ఈ అపూర్వ ఆడమంటే ఆడాను, పాడమంటే పాడాను, నీ కాళ్ళ కింద బ్రతికాను. కానీ ఇప్పుడు నాకు అవసరం లేదు. చావుకి తెగించిన వాడికి దేనికి భయపడ్డు అంటారు కదా, అలా చావు వరకు వెళ్ళొచ్చాను. నా పరువు తీసేసినప్పుడు నేను ఉన్నా పోయినా ఒకటే. అలాంటి నా పరువును తీసి మీరిద్దరూ సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? ఏయ్ కృష్ణప్రసాద్ చెప్తున్నాను, కృష్ణప్రసాద్ని చెప్తున్నాను, నీ భార్య, నీ రెండవ భార్య, ఈ రాక్షసి, ఈ పిశాచి, ఒక హంతకురాలు శోభాచంద్ర చెల్లెమ్మని పొట్టన పెట్టుకుంది ఈ దుర్మార్గురాలే. ఆ విషయం నువ్వు తెలుసుకుంటావు. నీ మూర్ఖపు బుద్ధికి ఆ విషయం తెలుసుకున్నాక వెక్కి వెక్కి కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తావు. అప్పుడు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతావు. ఆ రోజు వస్తుంది, నా కోడలు భూమి తెస్తుంది, సాక్ష్యాన్ని తెచ్చి నీ కళ్ళు తెరిపిస్తుంది, నీ అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఇది వార్నింగ్ మాత్రమే, నేను తలుచుకుంటే చంపేయగలను అని ఈ అపూర్వకి తెలిసేలా చేశా. ఏ అపూర్వ, ఇప్పుడైనా గుర్తుపెట్టుకో, నా ఫ్యామిలీ జోలికి కానీ వస్తే ప్రాణాలు తీస్తా అని కత్తి అక్కడ పడేసి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. బావా చూసావా బావా, ఇన్ని రోజులు స్వాతిముత్యంలాగా ఎంతో అనుకువగా ఉన్నవాడు ఒక్కసారిగా ఉగ్ర రూపాన్ని చూపించాడు. వీడి ఒరిజినల్ ఇదే బావా, ఇదే అని అంటుంది అపూర్వ. చూస్తున్నాను అపూర్వ, వీణ్ణి ఖచ్చితంగా జైల్లో కఠిన కారాగార శిక్ష పడుతుంది పడుతుంది అని ఇంకలా శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా భూమి ఆ కెమెరా రిపేర్ షాప్ అతనికి ఎన్నిసార్లు కాల్ చేసినా అతను కాల్ లిఫ్ట్ చేయడు. ఛ, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటే అప్పుడే గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి ఆలోచిస్తున్నావు, సొల్యూషన్ కావాలా అని అడుగుతాడు. బావా హెల్ప్ చేయి బావా అని అంటుంది. చూడు, ఆ షాప్ వాడు క్లోజ్ చేశాడంటున్నావు కాబట్టి ఆ డూప్లికేట్ కీస్ని తీసుకువెళ్ళు, డూప్లికేట్ తయారు చేయించు, అప్పుడు నువ్వే షాప్ ఓపెన్ చేయొచ్చు కదా అని అంటాడు గగన్. Thank you బావా అని పాపం వెంటనే ఆ లాక్కి సంబంధించిన డూప్లికేట్ కీని తయారు చేయించడానికి వెళ్ళి తయారు చేయించి షాప్ని ఓపెన్ చేస్తుంది భూమి. షాప్ ఓపెన్ చేసి ఇంకా మొత్తం వెతుకుతుందనమాట భూమి. వెతకగానే తనిచ్చిన కెమెరా కనబడుతుంది. ఇంకా కెమెరాని తీసుకొని బయటకు వస్తుంది భూమి. బావా ఇందులో మెమరీ కార్డు ఉంటుంది కదా అని అనేసరికి ఇంకా మెమరీ కార్డ్ని తీసుకుంటాడు గగన్. తీసుకొని ల్యాప్టాప్లో చూసేసరికి క్లియర్గా అందులో శోభా చంద్రని అపూర్వ చంపిన వీడియో ఉంటుంది. ఇంకా అదే వీడియోని ఖచ్చితంగా కోర్టులో సబ్మిట్ చేయాలని కోర్ట్ సెషన్కి తీసుకువస్తారు భూమి అండ్ గగన్. జడ్జ్గా వీడియో చూపించగానే ఒక్కసారిగా జడ్జ్ షాక్ అయిపోయి ఇంకా తప్పు చేసింది అపూర్వ అని, కృష్ణప్రసాద్ నిర్దోషని, కావాలనే కేసుని డీవియేట్ చేయడానికి కృష్ణప్రసాద్ని పావుగా వాడుకున్న అపూర్వని కఠినంగా శిక్షించాలని కోర్టు వారు ఆదేశిస్తారు. అపూర్వ జైలుకు వెళ్తుంది. కృష్ణప్రసాద్ నిర్దోషిగా విడుదలవుతాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా భూమి గగన్ ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ నిర్దోషిని నిరూపించి అపూర్వని జైలుకి పంపిస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.